Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేపాల్ రావణ కాష్టంలా తగలబడుతోంది. భారత్ నేపాల్ సరిహద్దుల్ని మూసేశారు. అంత స్థాయిలో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇంతకీ ఏం జరిగింది అనేది చూస్తే అందరికీ తెలిసిందే, సోషల్ మీడియా మీద నిషేధం విధించింది నేపాల్ ప్రభుత్వం. ప్రధాని కేపీ శర్మ ఓలీ సోషల్ మీడియా మీద నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకోవడంతో యువత మొత్తం అంతా కూడా వీధుల్లోకి వచ్చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, ఇక నిరసన కాస్త ఉద్యమ రూపం పట్టింది. ఉద్యమం కాస్త విధ్వంసానికి దారితీసింది. సో ప్రతి ఒక్కళ్ళు వణికిపోయారు. మంత్రులందరూ రాజీనామా, ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసి నన్ను ఎక్కడికైనా పంపించేయండి, దుబాయ్ వెళ్ళిపోతాను అక్కడ పంపించేయండి అంటే సైన్యం రక్షణలో రహస్య ప్రదేశంలో ఆయన్ని పెట్టారు. ఎందుకు ఈ సోషల్ మీడియా నిషేధం విధించాల్సి వచ్చింది అంటే అక్కడ పెచ్చు మీరిపోయినటువంటి అవినీతి, యువతకి ఉపాధి అవకాశాలు లేనటువంటి పరిస్థితే దీనికి కారణం. పైగా వీళ్ళు మాట్లాడతారు ఏంటంటే, మిథిల మనకి తెలిసిందే, సీతమ్మ వారి పుట్టినిల్లు, అది నేపాల్లో ఉందని మనం గౌరవిస్తాం. అలాగే చివరి హిందూ రాజ్యం కింద దాన్ని అభివర్ణిస్తారు అప్పట్లో. తర్వాత ఇప్పుడు ప్రజాస్వామ్యం అనుకోండి, అది వేరే విషయం, అందరికీ తెలిసిందే. నేపాల్ రాజకుటుంబాన్ని అందులో ఉన్నటువంటి వాళ్ళే ఏ విధంగా హత్య చేశారో అది కూడా గతంలో మనం చూసాం, అది చరిత్ర. సరే, ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితి చూస్తే భారతదేశం మీద ఎప్పుడూ విద్వేషపూరితమైన వ్యాఖ్యలు ఇటీవల కాలంలో చేస్తూ సత్సంబంధాలు లేకుండా, భారత్తో సత్సంబంధాలు లేకుండా ఎప్పటికప్పుడు, అంటే ఈ మధ్య తెలిసొస్తుంది భారతదేశం అంటే ఏంటి అనేది ఒక్కొక్కరికి తెలిసొస్తుంది. మొన్నటి వరకు మనం చూస్తూనే ఉన్నాం బంగ్లాదేశ్ ఏ విధంగా అంతర్యుద్ధంతో కొనసాగుతుందో అందరికీ తెలిసినటువంటిదే. ఇప్పుడు నేపాల్, మొన్నటి వరకు శ్రీలంకలో కూడా చూసాం మనం ఏం జరిగింది అనేటువంటిది, ఏ విధంగా అంతర్యుద్ధం వచ్చింది, ఏ విధంగా ప్రధానమంత్రులు సైతం దిగిపోయారు, అధ్యక్షులు సైతం దిగిపోయారు, సైనిక చర్యలు ఏ విధంగా వచ్చాయనేది. ఇక్కడ కూడా అదే, దాదాపు 19 నుంచి 20 మంది దాకా ఈ ఆందోళనలో చనిపోయారు. అలాగే 400 మందికి పైచిలుకు చాలా తీవ్ర గాయాలయ్యాయి అన్నటువంటి వార్త కూడా తెలుస్తోంది. సో నేపాల్లో జరుగుతున్నటువంటి ఈ విధ్వంసాన్ని ఏ విధంగా వర్ణించాలి? అసలు వర్ణించడానికి ఏం లేదు. అక్కడ ప్రధానంగా యువత వాళ్ళు అడిగేది ఏంటంటే ఒకటే, సోషల్ మీడియా మీద నిషేధాన్ని ఆపండి, అవినీతిని ఆపండి అని. ఎందుకు? నేపాల్లో ఉన్నటువంటి యువత చాలామంది పొరుగు రాష్ట్రమైనటువంటి మన భారత్లో లేదంటే పక్క దేశాల్లో అనేక చోట్ల ఉపాధి అవకాశాలు కూడా వెళ్ళిపోయారు నేపాల్లో లేక. వీళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ ఏంటంటే వాట్సాప్లోనే. ఇంట్లో వాళ్ళతోటి రోజుకి ఒకసారైనా లేదంటే 2 రోజులకు ఒకసారైనా వాళ్ళు మాట్లాడుకోవాలి అంటే వాళ్ళకు ఉన్నటువంటి కమ్యూనికేషన్ కేవలం ఈ వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటి వాళ్ళ అవి తప్పితే ఇంకోటి ఏం లేదు. సో ఇక్కడ ప్రభుత్వం మీద ఎవరైనా నిరసనకారులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే సోషల్ మీడియాని ఉపయోగించుకుంటాం 100%. సోషల్ మీడియా నిషేధించేస్తాం మేము ఇది అంటే అది నిజంగానే భావ ప్రకటన స్వేచ్ఛని కట్టడి చేసినట్టే, ఒక మనిషిని మాట్లాడకుండా గొంతు నొక్కేసినట్టే. అలాని అబద్ధాలు ప్రచారం చేస్తే అది వేరే విషయం, దాని మీద చర్యలు తీసుకోవచ్చు, ప్రభుత్వం తప్పే లేదు ఈ విషయంలో. కానీ ఇక్కడ నేపాల్ ప్రభుత్వం ఏం చేసింది? ఈగోకి పోయింది. ఈగోకి పోయి వాళ్ళ చేతకానితనం, పెచ్చుమీరిపోయినటువంటి అవినీతి, వీటితోటి పూర్తి స్థాయిలో అధపాతాళానికి వెళ్ళిపోయి ఈరోజు తీసుకోకూడని ఒక నిర్ణయాన్ని తీసుకుంది, తేనె తుట్టని కదిలించింది. సో యువత మొత్తం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చేసారు, వచ్చి ఘర్షణ దిగారు పోలీసులతోటి, ఎక్కడికక్కడ కొట్లాటలు జరుగుతున్నాయి, విధ్వంసం నడుస్తోంది వీటన్నిటి మీద కూడా. సో ఈ ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్, ఆఖరికి యూట్యూబ్ మీద కూడా నిషేధాన్ని విధించింది. అక్కడ దాంతో ఈ ఆందోళనలన్నీ కూడా మొదలయ్యాయి. ఒకవేళ సరేనబ్బా ఫేస్బుక్ని, ట్విట్టర్ని, యూట్యూబ్ని కూడా బ్యాన్ చేసిందని అనుకుందాం, దానికి ఈక్వలెంట్గా సమాచారానికి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్కైనా లేదంటే ఇన్ఫోటైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అని ఒక్కటే కాదు, ఇన్ఫోటైన్మెంట్, ఇన్ఫర్మేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అన్నీ మిక్స్ అయ్యి యూట్యూబ్లో మనకు దొరుకుతాయి వీడియోలు, స్టడీ మెటీరియల్స్ కూడా మనకు అందులో దొరుకుతాయి, వార్తల దగ్గర నుంచి what not everything. యూట్యూబ్లో లేనిది ఏమన్నా ఉందా? ఎక్సెప్షన్ కొన్నింటికి మాత్రమే, రైట్? సో అలాంటి దాన్ని అక్కడ క్లోజ్ చేసేస్తే వాళ్ళకి ఇంకేం దొరుకుతుంది? దానికి ప్రభుత్వానికి ఏంటి సంబంధం అసలు? ఎందుకని చెప్పి అది తీసుకోవాల్సి వచ్చింది? అయితే తర్వాత ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. తీసుకున్నప్పటికీ కూడా యువత చల్లారలేదు. అందులోనూ అప్పటికే ఆందోళనకు సంబంధించి మొత్తం 19 మంది చనిపోవడంతో నిషేధం విధించేది మీరు, అవినీతి చేసేది మీరు, మాకు ఉపాధి అవకాశాలు ఇవ్వనిది మీరు, అలాంటిది మేము నిరసన వ్యక్తం చేస్తే మమ్మల్ని, మా వాళ్ళని 19 మందిని చంపేసిన మీరు ప్రభుత్వంలో ఇంకా ఎందుకు ఉండాలి అంటూ ఇంకా ఉధృతంగా దీనికి సంబంధించి ఆందోళన ముందుకు తీసుకెళ్లారు. దీంతో ఇది వచ్చింది. అలాగే తీవ్రమైనటువంటి బంధుప్రీతి, అవినీతి రాష్ట్ర ప్రభుత్వంలో పెరిగిపోయినటువంటిది. తర్వాత హ్యాష్ ట్యాగ్ ఒకటి, నెపోటిజం అనేది మనం బాలీవుడ్లో మొన్నటిదాకా చూసాం ఏ విధంగా ఉంది అనేది, వారసత్వ ప్రీతి, బంధుప్రీతి అనేది. ఇక్కడ కూడా నెపో బేబీస్ హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాలో నిన్న పెద్ద ఎత్తున ప్రచారం మొదలైంది. మళ్ళీ ఇవన్నీ వచ్చిన తర్వాత అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకి మాత్రమే అన్యాయంగా అవకాశాలు కల్పిస్తున్నారు. ప్రభుత్వంలో కావచ్చు, అన్ని చోట్ల కావచ్చు, ఉద్యోగాల్లోనూ అన్నిట్లోనూ వాళ్ళకి మాత్రమే ఉన్నాయి తప్పితే సామాన్య ప్రజలకి ఎవరికి రాలేదు అని చెప్పి. సో ఈ పరిస్థితి చేయి దాటిపోవడంతో కాఠ్మండులోని త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని మూసేశారు. సైన్యం రంగంలోకి దిగింది. ప్రధాని రాజీనామా చేసి దుబాయ్ పారిపోవడానికి ఆయన ప్రయత్నం చేశారు. అయితే రహస్య ప్రదేశంలో ఆయన ఉంచారు. అలాగే రామచంద్ర ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో రామచంద్ర, ఆయన కూడా రాజీనామా చేసేశారు. మంత్రులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు రాజీనామాలు చేస్తూనే ఉన్నారు. ఇంత స్థాయిలో అనిశ్చితి అనేది అక్కడ జరుగుతూ ఉంది. మొత్తం ఇప్పుడు నేపాల్ అంతా కూడా సైన్యం ఆధీనంలో ఉంది.
నేపాల్ అంతా కూడా సైన్యం ఆధీనంలో ఉంది. సో చూస్తూనే ఉన్నాం కదా నేపాల్లో ఏ విధంగా ఉంది అనేది. సో బంధుప్రీతి, అధిక అవినీతి, స్వార్థం ఇలాంటివన్నీ ఉంటే రేపు పొద్దున ఎవరైనా సరే, అది భారతదేశమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు తప్పవు. కట్టడి చేస్తాము. కట్టడి చేయడం అంటే ఎక్కడి వరకు చేయాలి? ఒకవేళ అబద్ధ ప్రచారాలు వెళ్తున్నాయి అంటే, ఎందుకంటే ఎగ్జాంపుల్ మళ్ళీ మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాటను తీసుకుందాం. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? సరే, అక్కడ నేపాల్లో కూడా తప్పుడు ప్రచారం చేస్తే ఆయన కూడా ఇదే మాట అన్నారు అనుకుందాం. చూస్తూ ఊరుకోవాలా అనో స్టేట్మెంట్ ఇచ్చి ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి మాత్రం చట్ట ప్రకారం శిక్షిస్తాం, మిగతా వాళ్ళందరినీ ఏం చేయట్లేదే. కానీ అక్కడ చేసినటువంటి తప్పు ఏంటి, మన రాష్ట్రంలో జరిగినటువంటి ఒప్పు ఏంటి అని చూస్తే ఇక్కడ నిషేధం విధించలేదు. ఇక్కడ ఎవరి మీద నిషేధం, ఎటువంటి దాని మీద నిషేధం విధించలేదు. కానీ అక్కడ నిషేధం విధించారు. పూర్తి స్థాయిలో ప్లాట్ఫామ్స్ అన్నీ క్లోజ్ చేసేసరికి ఇక వాళ్ళకి ఎక్కడ చెప్పాలి అనేటువంటి దాని మీద ఏం తెలియక ఆ స్థాయిలో నిరసన అనేది వ్యక్తమైంది. సో ఎక్కడైనా ఇంతే, మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని మంచి కోసం వాడి అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ ముందుకు తీసుకెళ్తే ప్రజలందరూ హర్షిస్తారు. లేదు అంటే వాళ్ళు ఏం చేశారో ఇక్కడ కూడా అవే జరుగుతాయి. మరి ఇంకా ఏం జరుగుతుంది నేపాల్లో రేపటికి ఇంకేముంటాయి అనేది చూడాల్సిందే. పరిస్థితులు ఏమైనా సద్దుమణుగుతాయా? భారతదేశం ఏమైనా జోక్యం చేసుకుని మధ్యవర్తిత్వం చేసి అక్కడ సుస్థిర పాలనని అందించేందుకు సహాయ సహకారాలు అందిస్తుందా? మిగతా దేశాలు కూడా నేపాల్కి మద్దతుగా నిలబడతాయా? అక్కడ యువతకు మద్దతుగా ఉంటాయా అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.